ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి of course I completely agree and I love Mickey J Meyers గారి వర్క్, ఆయన ఇప్పటి వరకు చేసింది. బట్ స్టిల్ ఇది ఎక్కడో ఎక్స్పెరిమెంట్ అన్న ఫీలింగ్ కూడా వస్తుంది కదా, అంటే you are not sure ఎలా ఉంటుంది అనేది తెలియనప్పుడు.
Oh, experiments only yield great results అండి.
Wow,
What is not an experiment will never.
ఎంత మాట చెప్పావు.
రాసుకో, వెరీ గుడ్, రాసుకో Samba.
Okay.
yeah,
So
Experiments. Repeat, repeat that line again. Experiment.
experiments only yield great result, great
Yield results. Oh,
great
result.
great results. Okay.
results.
Results will come anywhere.
Yeah,
Uh, great results.
Only only something when when you do, when peop people doubt పడే పనులు చేసినప్పుడే unexpected great result will come. Otherwise it expected results will come. Expected results are never great.
అది Nani గారిలో ప్రతి సినిమాకి ఏంటబ్బా కొత్తదనం అంటే ఇలాంటి ఆలోచనలే. అలాంటి వాటి వల్లనే మేము ఇలాంటి అవుట్పుట్స్ కూడా చూడగలుగుతున్నాము. అండ్ సరదాగా మనం పని చేద్దామా, ఇన్ని వెపన్స్ ముందున్నాయి వేస్ట్ చేయడం ఎందుకు అంటే ఎవరినైనా అటాక్ చేయమని కాదు, జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో. ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి
పక్కనే ఉంది కాబట్టి ఏం ఓ ఊరికే తీసుకుంటున్నా,
What what excitement he had. What excitement you that.
పక్కనే ఉంది కాబట్టి ఓ యూజ్ చేయక్కర్లేదా?
నేను యూజ్ చేయమనలేదు, డెడికేట్ చేయమన్నా.
And look at the, the choice of weapon. And look at the yeah, and look at the excitement to use it on me.
He is ready to use.
<laughs>
A this is dummy, this won't even,
Yeah, but look. Uh, yeah.
nothing happen. No,
Okay, but why did you choose?
See, my choice of weapon is this very.
because rest everything was bloody and hello what you'll put in my mouth or what? Okay,
<laughs> Uh, oh, sorry. Okay.
సరే, ఇద్దరు ఒకరికొకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు కాబట్టి Why చెప్పాలి.
Yeah.
why?
Why ఆ వెపన్కున్న characterisation Why
Okay, tell why.
No, you tell first.
why ఇది రైఫిలేనా దీన్ని?
Why because ఈ అమ్మాయి బాగా ఇలా ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఎక్సైట్మెంట్ వచ్చినా, లొకేషన్లో పక్కన నేనున్నా, శైలేష్ ఎవరున్నా సరే ఇలా కొడుతుంది.
అవును.
మాకు కొంచెం వాతలు పడినాయి అందరికీ. ఓకే, ఈ two three months of non stop shooting తర్వాత అంతూ తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ.
కొరడా. Okay Srinidhi, you got the answer now.
Yeah.
So ఇప్పుడు ఇది ఎందుకు
Why this weapon? ఒక్క దెబ్బతో లేపేద్దాం అనుకుంది basically.
It's okay. There. Yeah.
One shot out, knockout.
Yeah. This this.
మరి? One shot out అంటే మీకు మళ్ళీ ఇలా కొట్టడానికి ఎవరు ఉండరు కదా.
అవును అవును వద్దు వద్దు నాకు కావాలి. యా యా కావాలి కావాలి. So this this dummy.
Okay, అయితే ఇందులో శైలేష్ గారి కోసం
Correct. శైలేష్కి ఒక వెపన్ తీయాలా నేను? శైలేష్కి అయితే డైరెక్ట్ ఇది యా,
గన్నేనా? ఎందుకలా?
ఊరికే చిన్న టెన్షన్ ఉంటుంది, అలా చేతులు పెట్టుకుని కూర్చుంటే అలా పని అంతా ఫాస్ట్గా చేస్తారు.
He's already asking for more days and you're telling పని అంత fast.
Load it like that.
Loaded.
He's he's already telling Nani bro will give me one more day. Some of them. <laughs>
No, one more day and all.
Okay, so Shailesh గారికి జస్ట్ అలా పట్టుకుని కూర్చోవడం చాలా అంటారు.
అంతే.
యా ఓకే, ఇప్పుడు ఇంతకీ మొత్తం అన్ని వెపన్స్ వాడినట్టేనా మనం సినిమాలో?
మీరు చూస్తారుగా మే ఫస్ట్కి.
ఇక్కడ ఉన్నవి
నో, ఇవన్నీ డమ్మీ, సినిమాలో ఉన్నవి.
సినిమాలో వాడిన ఒరిజినలా?
యా, ఒరిజినల్ అన్లెస్ వేర్ నేను then ఎలా చెప్తారు, యాక్షన్లో ఉన్నప్పుడు we will go for other options, but actually చేతిలో ఉండే షాట్స్ అన్నీ ఒరిజినల్ ఉంటాయి.
అదే అదే. hmm. ఓ, అయితే ఈ లెక్కన ఏ రేంజ్లో మనం ఆ ఇంటెన్సిటీని చూడబోతున్నామో మనం జస్ట్ వెయిట్ చేయొచ్చు. అండ్ నేను జస్ట్ కొన్ని ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగుతా, ర్యాపిడ్గా కాకపోయినా కొంచెం మంచి ఫైర్ ఉండే ఆన్సర్స్ వస్తే బాగుంటుంది. సో Nani గారు, did you ever pretend to like a co star's performance even when he didn't like it?
He didn't like them.
I didn't pretend to like it. I I won't I won't have addressed it, that's all.
Just calm,
Come.
బాగుందని చెప్పరు, బాగాలేదని చెప్పరు.
Where, where to come? Just come where come?
And if I can if I can help with it, if I can suppo say something which will help the performance, I would have said it. And
But just come where?
కా just calm.
come
Oh, just come. Ah, just,
కామ్గా ఉంటారు
Said, oh, without saying anything, oh, you stayed calm.
ah, okay, okay. <laughs>
without saying anything.
Uh,
Ah, okay.
Have you ever googled yourself and regretted it?
I know. I didn't Google myself.
No.
I, I, I like, I remember seeing like what, what is that some new video I wanted to look for, which uh, came and I missed it. So I, I, I've typed like Nani uh, on YouTube. Uh, Google, Google, I never Googled.
Okay.
Mm.
ఎప్పుడైనా ఏదన్నా న్యూస్ ఆర్ సంథింగ్ చూసి రిగ్రెట్ ఫీల్ అయ్యడం?
అలాంటివి చాలా బిగినింగ్ ఆఫ్ the, ఇప్పుడు అసలు పెద్దగా పట్టించుకోను. బిగినింగ్ ఆఫ్ the కెరియర్లో ఏవేవో అప్పుడప్పుడు ఎవరైనా ఏదైనా రాసిన అప్పుడప్పుడు నెగిటివ్ హెడ్డింగ్స్ పెడతారు. లోపల ఆర్టికల్ బాగానే ఉంటుంది, కానీ ఆ హెడ్డింగ్ చూసి నేను కొంచెం ఏంటి ఇలా రాశారు అని బిగినింగ్లో అప్పుడే అలా అప్కమింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కంగారు పడేవాడిని.
ఓకే,
బట్ ఇప్పుడు అన్నీ అన్నీ యా, ఇప్పుడు అసలు లేదు.
అప్పుడు అన్నీ పట్టించుకునే వాళ్ళం కాబట్టి. Yeah yeah. Do you think Hit three is better than the first two parts?
That మీరు చెప్పాలి, నాకు తెలియదు. We have done no, నేను వన్ అండ్ టూకి మీరు చెప్పమంటే చెప్తాను, కానీ త్రీ నా నేను పని చేసిన సినిమా కదా, సో నాకు ఇన్ కంపారిజన్ నేను I cannot put.
No, మీ మీరేదో మీకు ఒకటి అనిపిస్తుంది కదా.
But I think a lot of effort and everything went into Hit three, a lot little more than the earlier parts.
Okay. Would you cast yourself as a villain in Hit four? No.
No, I'm Hit three కదా, structure.
Hit three hero
So so Arjun Sarkar villain అవ్వలేడు.
Yeah, Arjun Sarkar villain now.
అంతేనా?
మీరు చూస్తే సినిమా చూస్తారు.
అర్థమవుతుంది. ఓకే, అయితే శ్రీనిధిని కూడా అడుగుదాం.
Oh, you can ask to
అడగాలి. హలో, అయ్యింది, నాది అయింది,
ఎందుకు?
అయిందా?
నీది.
ఎప్పుడైనా have you ever secretly thought your performance is better than your co star, co actor?
No, no, no. I always, I always think they're doing their best, but I always think that I could have been better.
తను ఎప్పుడు నేను ఇంకా బాగా చేస్తుంటే బాగుండేది కదా, అన్ని సరిగ్గా చేయలేదు కదా, షీజ్ అలా అంటూ ఉంటుంది
Oh,
And somewhere, I think, I don't know, somewhere in my eyes, it just doesn't look good.
కాన్స్టెంట్గా.
To me. I'm like, something is not looking good. So I don't know. Maybe I have to get used to it, or watching many more movies of mine. I don't know. It might be the beginning problem, but I just feel that, yeah.
మీకు చేయగా కూడా అలవాటు అయిపోతుందిలేండి నెమ్మదిగా.
Oh,
And do you stalk your own fan edits on Instagram?
oh, I love the edits.
అవునా?
Yeah, whenever I've, I, I actually go to Insta, I don't go and see anything, but if the, uh, you know, so edits chestar kada, they don't expect it. I mean, any, first of all, they don't see you, they don't meet you. It's like unconditional love, one-sided love.
అవును.
So all I could do is just give them one like, you know, that makes them so ha- so much happy. Uh, so whenever I see those edits, I just like them. So I in fact like them also. So I just love the edits. But yeah.
Nani garu, actually same question మీకు కూడా. Do ever stalk on Instagram me fan edits చూస్తూ?
So it comes it I think నన్ను ట్యాగ్ చేస్తే నా నా సర్చ్లో అట్లా వస్తుంది. అప్పుడప్పుడు చాలా చాలా క్యూట్గా అనిపిస్తాయి, బోల్డ్ అని వస్తాయి.
Yeah, I think already I know his fan pages because they've tagged me also. Nani comfort, Nani this, Nani that.
Yeah
<laughs> So yeah.
So I do see, but especially release టైమ్స్లో, రిలీజ్ అయిన తర్వాత మే ఫస్ట్ నుంచి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ hit three అసలు ఏంటి వైబ్ అన్నది అర్థం చేసుకోవడానికి I think social media is a great platform, yeah.
right, obviously, yeah.
And మేము మనం పోస్ట్ చేస్తుంటాం, మన అప్డేట్స్ అక్కడే ఉంటాయి. So the initial reaction we get from them only. So I I I'll be very excited to know that.
Wow, ఇప్పటిదాకా ఎలా ఉంది ఫ్యాన్స్ నుంచి కానీ ఆడియన్స్ నుంచి కానీ?
Yeah, I everybody is extremely excited for the film.
Yes,
I hope the on May first I think this whole euphoria will multiply. Let's hope.
amazing. మేము కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము because the complete genre is different for us and the complete emotion మేము చాలా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం అని అనిపిస్తోంది. So yes, eagerly waiting for the film to experience it in theaters. <laughs> Yes, <laughs> thank you so much
Yeah. Sorry, I don't know.
Thank you.
Arjun Sarkar and Mrudula for being with us. <laughs> Thank you, thank you so much.
Thank you so much. Thank you.
Thank you so